పన్నెండు సంవత్సరాల వయసు పిల్లలకు జ్వరంలో ఫిట్స్ వస్తే ఫిట్స్ రాకుండా బేస్తార ఆదివారం ఆదివారం ఉదయం ఫోన్ చేసి రాగలరు. జ్వరంలో ఫిట్స్ రాకుండా బిళ్ళలు వేస్తాము. మేము ముప్పై సంవత్సరాలు చేస్తున్నాం. ఇది త- ముత్తాతలు తాతలు తండ్రుల కాంచి వస్తుంది. చేయడం మూడో తంతే తాతలు ముత్తాతల కాంచి ముప్పై సంవత్సరాలు చేస్తున్నాం మేము. ఇదివరకు జ్వరం ఫిట్స్ బిళ్ళలు వేస్తే జ్వరం ఫిట్స్ రాలేదు. ఆ, నా పేరు రంగు రమేష్. ఆ, నా cell number double nine eight nine one nine eight six one seven. పెద్ద మసీదు వెనక తంశెట్టి రామన్న విత్తనాల షాపు, స్వర్ణ బజార్, పెద్దపల్లి జిల్లా. మరియు వెండి బంగారు నగలపైన గోల్డ్ పాలిష్ వేయబడును. సికింద్రాబాద్, మహారాష్ట్ర, దూర దూరం నుంచి నా దగ్గరికి వస్తున్నారు. ఇదివరకు జ్వరం వచ్చినా ఫిట్స్ అయితే రాలేదు. కాంచి ఇస్తాను మేము. దూర దూర ప్రాంతం నుంచి కూడా నా దగ్గరికి వస్తారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా నాది తెలియపరుస్తున్నా. మంచిగా అయితే సంతోషపడతాను. ఇదివరకు అయితే జ్వరంలో బిళ్ళలు వేస్తే ఫిట్స్ అయితే ఎవరికి రాలే. పన్నెండు సంవత్సరాల వయసు వరకు మాత్రమే. దూర దూరం నుంచి నా దగ్గరకు వస్తున్నారు. ఇదివరకు అయితే జ్వరం ఫిట్స్ రాలే. బేస్తార ఆదివారం ఉదయం ఫోన్ చేసి రాగలరు. ఛానల్ ద్వారా అందరు మంచిగా ఉండాలి, అందులో మనం మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను అందరికీ తెలియపరుస్తున్నా. జై శ్రీరామ్, జై హనుమాన్.